మన Manchu Vishnu Kannappa cinema box office దగ్గర ఫైనల్ గా బ్లాక్ బస్టర్ టాక్ తో రన్ అవుతుంది. సినిమాకి ప్రీమియర్ షోల నుంచే బ్లాక్ బస్టర్ టాక్ రావటం, ఇంకా సినిమాలో మన manchu vishnu క్యారెక్టర్ కి కూడా మంచి రెస్పాన్స్ రావటంతో యునానిమస్ గా kannappa సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్లతో రన్ అవుతోంది. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర kannappa సినిమా మూడవ రోజు ఆల్మోస్ట్ ఆరు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించబోతోందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా అయితే కన్ఫర్మ్ చేస్తున్నాయి. అంతేకాకుండా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర kannappa సినిమాకి రెండవ రోజు ఆల్మోస్ట్ ఎనభై లక్షల నెట్ కలెక్షన్ అయితే వచ్చాయి. ఫస్ట్ డే తో కంపేర్ చేస్తే ఇది మంచి నెంబర్ అని చెప్పాలి. అంతేకాకుండా సినిమా నాలుగవ రోజు ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర మూడవ రోజులోనే నాలుగవ రోజు కూడా ఈ సినిమాకి ఐదు కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం ఉందని బాలీవుడ్ మీడియా నుంచి ఇన్సైడ్ టాక్ అయితే వినిపిస్తోంది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి రెండు రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం లో నాలుగు పాయింట్ ఒకటి ఆరు, సీడెడ్ ఏరియాలో ఒకటి పాయింట్ నాలుగు ఆరు, ఉత్తరాంధ్రలో ఒకటి పాయింట్ రెండు ఎనిమిది, ఈస్ట్ గోదావరి డెబ్బై రెండు లక్షలు, వెస్ట్ గోదావరి అరవై లక్షలు, గుంటూరు అరవై రెండు లక్షలు, కృష్ణా జిల్లా యాభై నాలుగు లక్షలు, నెల్లూరులో యాభై ఆరు లక్షలు. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు పదకొండు కోట్ల షేర్ తో పాటు ఇరవై కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించింది. ఇంకా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఐదు ఎనిమిది, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒకటి పాయింట్ ఆరు నాలుగు, ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు kannappa సినిమా పదిహేను కోట్ల పైగా షేర్ తో పాటు ముప్పై కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించేసింది. ఇంకా ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర మూడవ రోజు ఐదు కోట్ల పైగా షేర్ రావడంతో మూడు రోజుల్లోనే ఈ సినిమా ఇరవై కోట్ల షేర్ ని దాటేసింది. ఇంకా నాలుగవ రోజు ఈ సినిమా బుకింగ్స్ ఏమాత్రం తగ్గలేదు కాబట్టి ఈ సినిమాకి నాలుగవ రోజు కూడా ఐదు కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం ఉంది. kannappa సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.